Welcome to SASTV. నేను మీ అబిద్ హుసేన్. నెల్లూరులో మేయర్ పీఠం ఎవరిది అనేది ఉత్కంఠ నెలకొంది. ప్రధానంగా 42 మంది సంఖ్యాబలం ఉండేటువంటి కార్పొరేటర్లతో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ జిల్లా కలెక్టర్ను కలవడం, మేయర్ మీద అవిశ్వాస తీర్మానం ప్రకటించడంతో ఒక్కసారిగా నెల్లూరు రాజకీయం వేడెక్కిందని చెప్పొచ్చు. అదేవిధంగా 5 మంది కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి 5 మంది కార్పొరేటర్లు మళ్ళీ వైసీపీ కండువా కప్పుకోవడంతో నిన్నటి నుంచి ఉత్కంఠ పరిస్థితులు నెల్లూరులో నెలకొన్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో తమ కార్పొరేటర్లను వైసీపీ ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది, వారిని భయపించేటువంటి ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా మొత్తం కూడా మారిపోయింది. ఇటు
5 మంది కార్పొరేటర్లు తిరిగి వైసీపీలోకి వచ్చారు. ఎలా వచ్చారో తెలుసా? ఎందుకు వచ్చారో తెలుసా? వారికి అన్ని విధాల అటు డబ్బుల పరంగా లేదంటే తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. వారికి కూడా ఇదే బెదిరింపు ధోరణితో మాట్లాడాం. అందుకే వారందరూ కూడా వచ్చారు. నీకు కూడా చెప్తున్నాం, ఎవరున్నారో తెలుసా మా వెనక? నీకు తెలుసు కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు వైసీపీకి అనుకూలంగా రాకపోతే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది, ఊహించని విధంగా ఉంటుంది. చర్యలు ఎలా ఉంటాయో నీ ఊహకు కూడా అందవు అనే విధంగా బెదిరింపు ధోరణిలో మాట్లాడడం జరిగింది.
సంతపేట పోలీస్ స్టేషన్కు చేరుకున్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఈ కార్పొరేటర్లందరూ మా వాళ్లే అని చెప్పి ప్రకటన చేశారు. సో మా పార్టీ కండువా మీద గెలిచారు. అలాగే రవిచంద్ర, ఓబిల్ రవిచంద్రను భయపించి కిడ్నాప్ చేసి అరెస్ట్ చేశారనేటువంటి వార్తల నేపథ్యంలో అక్కడికి చేరుకున్నట్టు ఆయన చెప్పడం జరిగింది.
అధికారంలో మీరుండి, పవర్ మీరుండి, మేమంటే దౌర్జన్యం చేస్తున్నామంట, మేము లాక్కెళ్తున్నామంట. మా పార్టీలో కార్పొరేటర్లు ఆడ తీసుకెళ్ళి మీరు, మేము కార్పొరేటర్లతో మా కార్పొరేటర్లతో మాట్లాడకూడదా? మీకు నిజంగా నారాయణ గారిని అడుగుతా ఉన్నా, అరే నాయన మీకు మోజుంటే బంగారంగా డిజాల్వ్ చేయండి, మీ చేతుల్లో ఉంది, ఎన్నికలు పోండి, గెలుచుకోండి. ఇది ఎక్కడ ఇది అని ఎవరో కార్పొరేటర్ గెలిచి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరితే ఏమొస్తుంది? మాకైతే ఏం రాదు. అధికారం మీరులో ఉన్నారు, మేయర్ మా మేయరే కాదు, పార్టీ మేయర్ మా మేయరేం కాదు. మా దగ్గర ఇంకొక 5 మంది వచ్చినా కూడా మాకేమీ లాభం లేదు, కానీ మా పార్టీ బలోపేతానికి మా దగ్గర గెలిచిన వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారు.
అయితే ఇదంతా ఓవైపు జరుగుతూ ఉంటే రవిచంద్రపై గంటలో కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో రవిచంద్ర ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. తాను తెలుగుదేశం పార్టీలోనే ఉన్నట్టు చెప్పారు. ఏదో జరిగింది, అలా జరిగింది, కానీ వాస్తవానికి ఇప్పుడు మళ్ళీ నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది.
మేము గత ఒక సంవత్సరం ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మేము తెలుగుదేశం పార్టీలోనే కొనసాగడం కూడా జరుగుతుంది. నిన్న జరిగిన ఇన్సిడెంట్లో ఏదో పొరపాటున ఇన్సిడెంట్ జరిగింది, కానీ మేము మరలా తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూగా ఉండదలుచుకుంటున్నాము. దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దు.
మరొక కార్పొరేటర్ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మళ్ళీ అంటే చేరినటువంటి 5 మందిలో మరో కార్పొరేటర్ కూడా టీడీపీ వైపు చూస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇటు తెలుగుదేశం పార్టీ తమ కార్పొరేటర్లని రక్షించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా అందరినీ కూడా గోవాకు తరలించేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. గోవా నుంచి తిరిగి డైరెక్ట్గా మళ్ళీ నెల్లూరులో ఎన్నికల రోజు మాత్రమే వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తమ కార్పొరేటర్లు ఏ ఒక్కరు కూడా వైసీపీ వైపు చూడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటు మంత్రి నారాయణ కావచ్చు, అటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ కావచ్చు, వీరందరూ కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క కార్పొరేటర్ కూడా వైసీపీ వైపు వెళ్లకుండా ఉండే విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మొత్తానికి అవిశ్వాస తీర్మానం వరకు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం నెల్లూరులో ఉత్కంఠగా మారిపోయింది. కెమెరామెన్ చంతో Hussain, SAS TV, Nellore.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.